మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరం నవంబర్ నెల 24వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనంలో ఇలా వ్రాయబడింది: నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసేదను. అవును, మనకని కనపడిన శత్రువులు, మనల్ని హింసించే శత్రువు, మనల్ని వెంటాడే శత్రువు, దేవుని దగ్గరకు రానివ్వకుండా వెళ్ళనివ్వకుండా చేసే శత్రువు సాతాను. ఆయనతో, అతనితో తండ్రిన దేవుడు యుద్ధం చేస్తానని, మన తరపున యుద్ధం చేస్తానని, మన శత్రువుతో యుద్ధం చేస్తానని తెలియజేస్తున్నారు. ఈ వచనం దేవుని వాగ్దానాన్ని సూచిస్తుంది. తన ప్రజలను హింసించే వారిని ఓడించి వారిని రక్షించే బాధ్యత దేవుడు తీసుకుంటానని వాక్య రూపంలో తెలియజేస్తున్నారు. దేవుడు తన ప్రజలతో, తన శత్రువులతో తానే పోరాడతానని, వారి బలవంతులు మరియు భయంకరమైన వారి బందీలను కూడా విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నారు. దేవుడు తన శత్రువులను పూర్తిగా ఓడిస్తానని, వారు తమను తాము నాశనం చేసుకునేలా చేస్తాడని ఈ వచన ప్రకారంగా తెలియజేస్తుంది. వారు తమ సొంత రక్తాన్ని తాగుతారు. అంటే వారు తమ శత్రువులతోనే యుద్ధం చేస్తున్నారు అని వాక్య రూపంలో తెలియజేస్తుంది. దేవుడు తన ప్రజలను, ముఖ్యంగా వారి పిల్లలను రక్షిస్తానని ఈ వచనంలో తెలియజేస్తున్నారు. ఇది దేవుడు తన ప్రజల పట్ల చూపే ప్రేమ మరియు విశ్వసనీయతను తెలియజేస్తుంది. ఈ వచనంలో ఇశ్రాయేలీలు ప్రజలకు దేవుడు ఇచ్చే ఆశ, రక్షణ మరియు భద్రతను తెలియజేస్తుంది. వారిని హింసించే శత్రువుల నుండి వారిని ఓడించి వారిని విడిపిస్తానని తండ్రిన దేవుడు ఈ వాగ్దాన రూపంలో తెలియజేస్తున్నారు. అటువంటి మైన భద్రతను మనం పొందాలని తండ్రికి ప్రార్థన చేస్తూ ఆయనకు నచ్చే బిడ్డలుగా, నచ్చే కుమారులుగా, కుమార్తెలుగా మనం నడవాలని, మన బ్రతుకు సాగించాలని తండ్రిన దేవుడు కోరుకుంటున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితంలో నెరవేర్చి మన శత్రువులను ఆయన ఓడించులాగన మనము ప్రార్థన చేయాలి.
ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చి మీ యొక్క రెక్కల నీడలో కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. గర్భఫలం లేక ఎంతోమంది బిడ్డలు ఆరాటపడుచున్నారు, ఎదురు చూస్తున్నారు తండ్రి. కొన్ని సంవత్సరాల నుండి పెళ్ళైన పిల్లలు లేక ఎంతోమంది వేదనతో, అవమానాలతో రోదిస్తున్నారు తండ్రి. వారిని ఒక్కసారి గమనించి వారికి మంచి ఫలములను, ఆత్మ ఫలములను, గర్భ ఫలములను దయచేసి బిడ్డలను వారికి ఇస్తారని, బహుకరణగా ఇస్తారని నేను నమ్ముచున్నాను తండ్రి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి ఆరోగ్యం ఇచ్చి వారి కుటుంబంలో శాంతి సమాధానమును, ఆరోగ్యమును, వారి సంఘాలలో, వారి కుటుంబాలలో, గ్రామాలలో అభివృద్ధిని ఫలింపచేయండి. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి వారి వారి పనుల నిమిత్తము అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్నారు. గల్ఫ్ దేశాలకు, ఫారెన్ దేశాలకు, వారి గ్రామం నుండి మరొక గ్రామం వరకు ప్రయాణం చేస్తున్నారు తండ్రి. వాతావరణం విషయంలో కానీ, ఆ యొక్క వాహనాల విషయంలో కానీ వారిని కాచి కాపాడి చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి. యజమానుల దగ్గర పనిచేస్తున్న బిడ్డలకు ఓర్పును, సహనమును, విధేయతను వారికి ఇచ్చి వారు చక్కగా పని చేసుకోవడానికి, సమాధానంగా పనిచేయడానికి వారికి అటువంటి ధన్యతనిస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.